చూడరా తమ్ముడు ఏం చేస్తాను.
ఎంత ఉంటుంది నీకు మామూలుగా? ఒక నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ అంటే మామూలుగా ఇంటర్ అంటే ట్వంటీ ఉందా?
చెప్తా పని. దా.
మీ బ్రదర్
మా అన్నది ట్వంటీ టూ.
ఇద్దరేనా మీరు?
రే ఏం చేస్తానో ఈడ?
బా
ఏం చేస్తానావు? జరుగు నువ్వు జరుగు. ఏం చేస్తాను?
ఇగో కొట్టకు నువ్వు, కొట్టకు నందు, తను నా ఫ్రెండ్, అర్థమవుతుందా?
ఏం చేస్తానో ఈడ నువ్వు? నీ ఫ్రెండా? ఈ పొదలేం పని నీకు?
ఇగో నాకు నువ్వు చెప్పేందుకు పట్టుకున్నావు, ఇంత గలీజ్గా తయారవుతున్నావు నందు.
చెప్పు తెగుతుంది ఏమనుకుంటాను చెత్తగా.
ఏంటి చెత్త, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు నువ్వు.
ఛీ,
తనకేదో ప్రాబ్లం ఉంటే నేను వచ్చినా ఇక్కడ. అయినా నీకు ఎవరు ఇక్కడ ఎవరు తీసుకొచ్చిండు?
ఏం ప్రాబ్లం? ప్రాబ్లం ఉంటే రోడ్డు మీద మాట్లాడాలి. ఈ పొదలేం పని నీకు? పొదలేం పని?
నాకు ప్రైవసీ కావాలని చెప్పి నేను ఏదో ఇట్లా సైడ్కి తీసుకొచ్చిన.
ఏం ప్రైవసీ?
ప్రైవసీ అంటే మాకు ఏదో ఒక ప్రైవసీ అంటే మేము మాట్లాడాలంటే ఏదో ఒక ప్రైవసీ ఉండాలని చెప్పి తీసుకొచ్చిన.
దేనికి రా ప్రైవసీ? దేనికి?
నువ్వు దా. ఓ ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నప్పుడు క్లోజ్గానే ఉంటాం.
ఫ్రెండ్ నువ్వెవత్తి? వెయిట్రా ఇట్రా.
అరే నువ్వు దా, కొట్టకు నువ్వు.
నువ్వు జరుగు, నువ్వు జరుగులే, జరుగు, నువ్వు జరుగు.
ఇగో నందు అనవసరంగా చిన్న పాప
ఎవత్తివే నువ్వు? ఏం పని నీకు ఇక్కడ? చిన్న పాపనా? చిన్న పాపనా రాది?
ఇట్రా ఇటు సైడ్ రా.
చిన్న పాపనా? జరుగు, ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా.
ఏంటి నందు అంత ఘోరంగా అనుమానిస్తున్నావు?
ఎవరు నువ్వు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పు కావ్య. అరే కొట్ కొట్టకు నువ్వు, అమ్మాయికి కొట్టకు.
ఏం ఫ్రెండ్?